రోటరీ క్లబ్ ఆదోని వారి తరఫున ప్రతి సంవత్సరం స్కూల్ పిల్లలకి సంబంధించి స్పోర్ట్స్ యాక్టివిటీస్ జరుగుతున్న విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ సంవత్సరం న్యూ జనరేషన్ యాక్టివిటీస్ కింద indoor activities and outdoor games conduct చేస్తూ ఉన్నాము. ఇండోర్ యాక్టివిటీస్కి సంబంధించి 15వ తారీఖున, అంటే రేపు, మల్లికార్జున విద్యాలయంలో పొద్దున 8 గంటల నుంచి మొదలవుతాయి. అవుట్డోర్ యాక్టివిటీస్కి సంబంధించి వచ్చే ఆదివారం, అంటే 22వ తారీఖున ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజ్ గ్రౌండ్లో యాక్టివిటీస్ స్టార్ట్ అవుతాయి. ఇండోర్ యాక్టివిటీస్కి సంబంధించి drawing competition, elocution, quiz, Rubik's cube and chess ఉంటాయి. ఇవి ఓపెన్ ప్రతి స్కూల్కి ఇన్విటేషన్ పంపించడం జరిగింది. ఇంకా ఏమైనా స్కూల్స్ మిస్ అయి ఉంటే కనుక దయచేసి స్కూల్ యాజమాన్యం వాళ్ళు గమనించి వారి పిల్లల్ని ఇందులో పార్టిసిపేట్ చేయడానికి పంపించవలసిందిగా కోరుతా ఉన్నాము. అలాగే 22వ తారీఖున జరిగే అవుట్డోర్ గేమ్స్ గురించి బాయ్స్కి సంబంధించి ఫుట్బాల్, బాస్కెట్బాల్, త్రోబాల్, కబడ్డీ, కొత్తగా ఇంట్రడ్యూస్ అయిన డాడ్జ్ బాల్, ఈ గేమ్స్ ఉంటాయి. తర్వాత అథ్లెటిక్స్ సంబంధించి 100 meters race, 800 meters race, 4 into 100 relay race, long jump, shot put, javelin throw ఉంటాయి. అలాగే గర్ల్స్కి వచ్చి త్రోబాల్, కబడ్డీ, ఖోఖో, టెనికాయిట్ గేమ్స్ ఉంటాయి. అథ్లెట్స్ వచ్చేసి girls athletes 100 meters race, 400 meters race, 4 into 100 relay race, long jump, shot put ఉంటాయి. దయచేసి స్కూల్ యాజమాన్యాలందరూ దీన్ని గమనించి మీ పిల్లలందరినీ పంపించి పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాము. Thank you very much.